నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ, ఏంటి ఒక చిన్నిపాటి చిట్టడవిని చూపిస్తుంది వల్లి అనుకుంటున్నారా? అలాగే తయారైంది మా ఫ్రంట్ గార్డెన్. దీని మీద చాలా పెద్ద ఆశలు ఉండేవి ఉండేవి అని ఎందుకంటున్నానంటే వాటినన్నింటినీ నాశనం చేసింది నేనే. ఖాళీగా ఉన్న జాగాలో చాలా పెద్ద పెద్ద ఐడియాస్ వేశాను ఇల్లు మొదలుపెట్టినప్పుడు. అది క్రమంగా ఆ జాగా కాస్త చిన్న ప్లేస్గా తయారైంది. ఎందుకంటే కారు ఇక్కడ పెట్టాలి, ఇక్కడ బైక్ పెట్టాలి, ఈ ఫ్రంట్ పార్ట్ ఇంతవరకే ఫ్లోర్ ఏం చేస్తాము అనుకుంటూ చాలా ఆక్యుపై అయిపోయి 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 ఒక చిన్న గ్రూలాగా మిగిలింది నాకు అక్కడ. దాన్ని కూడా చాలా బ్యూటిఫుల్గా తీర్చిదిద్దాం అనుకుంటే టైం సహకరించలేదు, మనుషులు సహకరించలేదు. ఇవన్నీ కారణాలు. కారణం ఏదైనా నా కోరిక తీరలేదు కదా. ఈ విళంబి చెట్టు మాత్రం మేము ఇల్లు కొన్నప్పుడే ఉంది. దానికి చుట్టూ ఒక గ్రూ వేశాను. చూడండి, పక్కనున్న మనీ ప్లాంట్ దాంట్లోకి వెళ్ళిపోయి అదంతా అల్లుకుపోయింది. ఇక్కడ ఇంకొక పక్కన ఒక చిన్న గ్రూ ఉందనమాట, అది ఎర్త్ పాయింట్కి. దాంట్లో కూడా అడవి దొండ, ఎర్రబచ్చలి, ఇక నానా రకాల తీగజాతులు అల్లుకుపోయి దానికి తోడు ముళ్ళ గోరింట అంటారు కదా, అది ఉండి దాన్ని మనం మనం అక్కడ టచ్ చేయడానికే వీలు లేనన్ని ముళ్ళుని పెంచేసింది అది. ఇక పక్కన ఖాళీగానే ఉంది కదా, ఎప్పుడో ఏదో చేద్దాం అనుకున్న లోపల ఈ ఖాళీ అంతా బాగోలేదు కదా, ఏదో ఒకటి వేద్దామని చెప్పి నాలుగు మందార మొక్కలు వేసానా, అవి ఎంత పెద్దగా విస్తరించాయంటే ఆ మందార మొక్కలు, ఇక దాన్ని కొట్టి కట్ చేయాల్సేంత వచ్చేసాయన్నమాట. కానీ చెప్పొద్దు, ఈ మందార మొక్కలు ఎంతమందికి ఎన్ని పూలు ఇచ్చాయో. ఎర్ర మందార అయితే అండి అరచేతి అంత కన్నా పెద్ద సైజులో ఒక ఫోటోకు పెడితే చక్కగా నిండుగా ఉంటాయన్నమాట. పక్కనే పువ్వులో పువ్వున్న మందార, ఆ పక్కన మా చిన్నత్తయ్య గారు ఇచ్చిన గంధం కలర్ మందార, ఇవన్నీ మధ్యలో ఒక మామిడి మొక్క, అటువైపు ఒక కరివేపాకు మొక్క, ఇవన్నీ అన్నమాట. ఇక ఈ పక్కన గోడకి క్యాట్లాగ్ మొక్క ఆవరించేసేసి ఒక పెద్ద వృక్షమా అది తీగజాతి తీగజాతి మొక్క అన్నట్లుగా విస్తరించేసింది. అది గోడంతా వ్యాపించడంతో అదంతా నల్లగా అయిపోయి వర్షం నీళ్ళు పడిపోయి గోడ కలర్ మారిపోయిందనమాట. దాంతో మా వారితో రోజు తిట్లు నాకు, ఎందుకు ఇది మొక్క అంతా తీసిపడేయని. ఇలా ఫైటింగ్ అయ్యి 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 ఒకరోజు ఫైన్ మార్నింగ్ కట్ చేసి పడేశారు. నిజమేనండి, చూసారా ఎంత బోసిపోయిందో. ఆ గోడ వైపు చూడడం మానేశాను ఒక వారం రోజులు. కానీ మొదలంతా కట్ చేయించకుండా కొద్దిగా బతిలాడి కొద్దిగా అట్టు పెట్టుకున్నాను అనమాట. ఏం చేస్తాను చెప్పండి. ఇక ఇలాగే మనసు కూడా తీసుకుని ఏదోటి చేద్దామని చెప్పి పైన స్టాండ్స్ చేశారు కదా, ఆ వెల్డర్ గారినే పిలిచానమాట. చూద్దాం ఎలా వస్తుందో, నా మనసులో ఉన్నది కొద్దిగా నా రూపుదాల్చి బయటకు వస్తుందో లేదో ఈసారైనా వేచి చూడాలనిపిస్తుంది. ఇక్కడ చెప్పాను కదండి, ఎర్త్ పాయింట్ ఉన్న గురువు దగ్గర చిన్న ఆర్చ్ లాంటిది చేయిస్తున్నాను. మిగతాదంతా కొంచెం రీమోడల్ చేస్తున్నారు.
చెప్పము.
ఇది పదిహేను పెడదామండి, పద్దెనిమిది పెడదామండి.
లేదు, సగానికి, దాంట్లో సగానికి వస్తుంది. ఎంత ఉందో దాంట్లో సగానికి.
ముప్పై ఉందండి ఇది, అంటే పదిహేను పెడదామండి. ఒకటే కదండి, ఒకటి.
ఉమ్.
ఇప్పుడు ఆరు అంగుళాలు మనం ఎలా ఆర్చి అంటామండి.
ఉమ్. మధ్యలో ఇలా ఇలా వచ్చి కొంచెం ఇలా వస్తుందా అని.
కదండి. ఇక్కడ పోలండి
ఉమ్.
నాలుగు అడుగులు వస్తుందండి ఇలాగ.
మధ్యలోకి అదే దీనికి అడ్డరాదు కదా ఆ పైపులకి. ఆ, పైపులకి అడ్డు రాకుండా అది గట్టున్నట్టుంది సుబ్బారావు. ఆ పైప్ కింద గట్టుందా?
ఈ వీడియోని మీకు రెండు మూడు పార్ట్స్ కింద పెడతాను. ఫ్రంట్ గార్డెన్ ఎలా చేశాను, ఎలా రెడీ అయింది, స్టెప్ వైజ్గా పెడతానమాట. కొంచెం నాకు టైం కావాలి, ఎందుకంటే చాలా స్లోగా జరుగుతోంది పని, అందుకని లక్ష తొంభై కారణాలు ఏం చెప్తాం.
మధ్య మధ్యలో నేను టూర్లు వెళ్ళడం, ట్రిప్లు వెళ్ళడం, వర్కర్స్ రాకపోవడం.
ఇదమ్మ గొట్టు తెలిసిపోతుంది కదా.
ఆ ఆ గట్టు లా కాకుండా ముందుకు పెట్టుకోండి, మీరు పాతేటప్పుడు తెలుసులే.
అటు ఇటు ఆర్చిలు చేద్దామని ఆ షేప్ గీయిస్తున్నాను. ఇక్కడ ఫ్లోర్ చూసారండి ఎంత నల్లగా ఉందో. మా ఇంటి అంతటికీ వర్క్లు ఇక్కడే జరిగినాయి అనమాట. ఆదికి ముందు మా ఫ్లోర్ లాస్ట్లో వేసుకోవాలి కదా, ముందే వేయించేశారు. చాలా ఇబ్బంది అయిపోతుంది అక్కడ, అందరూ షుగర్ పేషెంట్స్ ఉంటారు ఇంట్లో, పెద్దవాళ్ళు నడవలేరని చెప్పి ఏం చేశారంటే ముందు ఫ్లోర్ వేయించేశారు ఇంటికి వచ్చే ముందే. దానివలన వర్క్స్ అన్నీ ఇక్కడే జరగడం వల్ల ఇంటి మొత్తానికి ఈ టైల్స్ అన్నీ పాడైపోయినాయండి. మళ్ళీ మార్పిచ్చాలట, అది ఎప్పుడు జరుగుతుందో కానీ మొత్తానికైతే ఇక్కడ చిన్న గ్రూలో అక్కడ ఏదన్నా చేద్దామని ఆర్చ్ చేసి నిలబెట్టాలని ఒక స్టాండ్ రూపు దాల్చాలి కదా, దానికి కింద అతను గీసుకుంటున్నాడు అనమాట. వీటికి కూడా ఎంత అయింది, ఎంత కాస్ట్ అయింది అన్నీ అడుగుతారు. తప్పకుండా ఆయన్ని పిలిచి ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను. లాస్ట్ వీడియోస్లో కూడా పైన వాటి అప్పుడు కూడా అడిగారు, స్టాండ్స్ అప్పుడు కూడా. తప్పకుండా మీకు అవి వీడియోస్ చేసి పెడతాను. అతన్ని పిలిచి ఆయనతోనే మాట్లాడించి మీకు పెడతాను. కొద్దిగా ఓపిక పట్టండి, ఆయన చాలా వర్క్లో ఉన్నాడట. నా కాంటాక్ట్లోకి రాలేదు, అప్పుడే నెంబర్ ఇవ్వద్దు మేడం గారు, నేను కొంచెం బిజీగా ఉన్నాను అంటున్నాడు అతను. సో అందుకని ఇవ్వలేకపోతున్నాను. కింద బరకాలు కూడా ఇచ్చేవాళ్ళమండి అప్పుడు. వెల్డర్స్ చేసేవాళ్ళు, కార్పెంటర్స్ చేసేవాళ్ళు, ఇంకా చాలా వర్క్స్ జరిగాయి కదా. వాటి వాళ్ళు గమ్ వాడతారు, ఒక రకమైన గమ్, అవి పడిపోయిందనమాట అండి. దాని మీద ఎంత బరకా ఇచ్చినా వాళ్ళు సరిగ్గా దాన్ని యూజ్ చేయలేదు. మనం సూపర్వైజ్ చేస్తే బాగుంటుంది కదా, కొన్ని కొన్ని మనం వదిలేసి వాళ్ళకి వదిలేస్తే అలాగే ఉంటుంది. సో ఆ గమ్ పడిపోయి ఎక్కువగా మురికి దానికి అంటుకుపోయిందనమాట. నేను పైనుంచి చూపిస్తుంటే నాకే సిగ్గు అనిపిస్తుందండి ఈ ఫ్లోర్ని ఇలా చూపించడం మీకు. కానీ ఎంతని దాచిపెట్టడం కానీ చెప్పండి, దాస్తే దాగే ఉంటాయా కొన్ని. అలా అలా మీకు చూపించడంలో నాకు మొహమాటం ఏం అనిపించడం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చూపించడంలో తప్పేం లేదు. మరొకసారి బాగైనాక మళ్ళీ చూపిస్తాను, దాంట్లో తప్పే ఉంది. సరే, ఇక్కడ నేను ఒక ఇంకొక ఆర్చ్ చేద్దామని ఇక్కడ ఆర్చ్ కోసం ఆ పైప్ లైన్ వెళ్ళింది కదా, వేస్ట్ పైప్ లైన్ కింద దాన్ని కిందకి వెళ్ళిపోకుండా కొంత గట్టు కట్టారనమాట. ఆ గట్టు ఉంది, సో అక్కడ మనకి ఏది లోపలికి వెళ్ళడానికి ఉండదు. సో మాకు కొద్దిగా ఒక కొద్దిగా ముందుకు జరిపి తవ్వవలసి వచ్చింది, ముందుకు జరిపి స్టాండ్ వేయాల్సి వచ్చింది. ఇక్కడ నా ప్లానింగ్లో చిన్న లోపం వచ్చిందనమాట. కొద్దిగా అటువైపుకి దాని నుంచి కనెక్షన్ ఇచ్చి చేయిస్తే బాగుండేది, అప్పుడు ఆలోచన రాలేదు. సో నేను పైనుంచి చెప్తున్నాను, వంట చేసుకుంటూ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఒకవైపు ఏమో ఆర్చి, ఒకవైపు ఏమో జస్ట్ ఇలాగా ముందుకొచ్చే ఆర్చి అనమాట. ఇది పందిరిలాగా వస్తుంది, అది వేరేది. అట్లా రెండు మూడు మూడు మొత్తం పందిళ్ళు చేయించాము ఇక్కడ. పాపం మా సుబ్బారావు తవ్వుతున్నాడు, ఎంత హెల్ప్ చేస్తాడోనండి పాపం వాళ్ళకి, వర్కర్స్కి కూడా చాలా తను ఇంకొక చేయలాగా చేస్తాడనమాట. అది నిలబెట్టాలి కదా కాంక్రీట్. వాళ్ళు ఏమైందంటే అండి, ఒక్క పూటలో చేశారు ఇది. ఒక పూటలో అంటే వచ్చారు, మధ్యలో ఒకసారి వెళ్ళారు, మళ్ళీ వచ్చి చేసి వెళ్ళిపోయారనమాట. ఏదో వర్క్లో ఉన్నారు వాళ్ళు. సో మధ్యలో ఖాళీ టైంలో వచ్చారు. మాకు మేసరు మేస్త్రి వాళ్ళు ఎవరు దొరకలేదు. సో మా సుబ్బారావే పాపం హెల్ప్ చేస్తున్నాడు వాళ్ళకి. ఇటువైపు ఎందుకు అంటున్నారా, పైకి పాకింది కదా సన్నజాజి, అది కూడా పీకేస్తాము అని చెప్పి అనౌన్స్ చేశారనమాట. పనిలో పని ఇంకా నేను కంట తడిపి కళ్ళు తుడుచుకోవడాలు అవేం పెట్టుకోకుండా దాన్ని యాక్సెప్ట్ చేసేసి సరే మొత్తానికి అక్కడ కూడా ఒక పందిరి చేయించేసాను. వాళ్ళు వెళ్ళిపోయారు. కాంక్రీట్ ఇంకా వేయవలసి ఉంది పై వరకు, మట్టి ఇంకా వేయవలసి ఉంది. ఏమైందంటే అండి, అసలు ఇక్కడ ఎందుకు ఇన్నిసార్లు ప్లాన్స్ అన్నీ పోయినాయి అంటే, పైనుంచి వచ్చే వాటర్ ఉంటుంది చూడ, త్రీ ఫ్లోర్స్ నుంచి ఎంత ఫోర్స్గా పడుతుందండి వర్షాకాలం నాడు, ఎన్నిసార్లు మట్టి వేయించినా బయటికి కొట్టుకుపోయేదనమాట. సో దానికి ఏదన్నా అరికట్టాలి అని డిసైడ్ అయిపోయాను. మొత్తానికి పందిరైతే రెడీ అయిపోయింది. ఆ తీగని, ఉన్న తీగని పందిరి మీద పాకడానికి తీగ రెడీగా ఉంది, కానీ పందిరికి వేలాడడానికి పార్ట్స్ కూడా ఉండాలి కదా, తెప్పించానమాట. టట్టడాయ్, పందిరిలో ఉండడానికి కృష్ణుడు కూడా వచ్చేసాడండి. మా వారితో పెట్టమని చెప్పి బతిమలాడి పెట్టేస్తున్నాను అనమాట. చూడాలి, ఏమీ రెడీ కాకుండా నాయన ఎంత సొగసుగా మొత్తం చేసి నేను పెట్టాలనుకున్నాను, ఏమీ లేకుండా ఇంకా పైకి తీగ కూడా పందిరి పాకకుండా అలా ఒట్టిగా ఎండ వాన తగిలేటట్లుగా నేనైతే నిలిపేసుకున్నాను నాయన అనుకున్నాను. కొన్ని చిన్న చిన్న మొక్కలు అలాంటివి అయితే తీసుకున్నాను అనమాట, అవన్నీ అట్లా పెట్టాను. ఇక సన్నజాజి పందిరి ఎక్కించాల్సి ఉంది, అది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. ఎలా అయితే ప్రస్తుతానికి ఉన్నాడు కృష్ణయ్య. వీడియో కూడా లెంత్ అయిపోతుంది కదా, తర్వాత ఏమైంది, ఎలా ఉంది, నేను అనుకున్నవన్నీ చేయించానా లేదా, అవన్నీ మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతానికి కృష్ణయ్య ఎలా ఉన్నాడు అవన్నీ మళ్ళీ అప్డేట్తో మళ్ళీ మీ ముందుంటాను. మరి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న లైక్తో కామెంట్తో నా వరకు అందజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందాక ఉండినా నమస్తే.